అంతేకాకుండా పెద్ద ఎత్తున ప్రదర్శన చేసి ఖబర్దార్ ఈ చట్టాలను గన రద్దు చేయకపోతే మీ ప్రభుత్వాలే రద్దు అవుతాయని హెచ్చరించడం జరుగుతోంది. ఇంత పెద్ద పోరాటానికి పూనుకున్నటువంటి కార్మిక సంఘాలన్నిటికీ, కార్మికులందరికీ నేను జేజేలు పలుకుతూ మన పోరాటం విజయవంతమై తీరుతుందన్న ఆశాభావంతో ముగిస్తున్నాను మిత్రులు.
మోడీ ప్రభుత్వం 2025లో కరోనా టైంలో అటు రైతాంగ సమస్యలు కానీ, కార్మికుల లేబర్ కోడ్లు కానీ ఆ సందర్భంగా వాటిని ఆమోదించారు. వాటిని అమలుపరిచేదానికి ప్రయత్నం చేస్తున్నారు. ఏదైతే లేబర్ కోడ్లు ఏర్పాటు చేసే క్రమంలో ఈరోజు సమ్మె హక్కు లేకుండా, ఉద్యోగ భద్రత లేకుండా, యూనియన్ పెట్టుకునే అవకాశం లేకుండా, కార్మికులకు భద్రత లేనటువంటి ఈ లేబర్ కోడ్ను ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొని వచ్చింది.
ముందుకు రండి అందరూ, అందరూ రోడ్డు మీద ఉండొద్దు. రైస్ యూనియన్, రైస్ మిల్ యూనియన్స్ లోపలికి వెళ్ళాలి.
వాటిని ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు నేను ఇంప్లిమెంట్ చేస్తాననేటువంటి పరిస్థితి మనం చూసాం. ఇదే కాదు, ఏదైతే ఈరోజు ఉపాధి హామీ పథకాన్ని నీరుగార్చేదానికి కేంద్ర ప్రభుత్వం 90,000 కోట్ల రూపాయలు నిధులు కేటాయించింది. ఏదైతే జనాభా లెక్క ప్రకారం కార్డులో ఉన్నటువంటి వాళ్ళు చూస్తే 1,30,000 కోట్ల రూపాయలు రిలీజ్ చేయాలి.
ప్లే కార్డ్స్ దించండి కొంచెం.
అయితే బడ్జెట్లో కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీని నిర్వీర్యం చేసి అటు కేంద్రం 60%, రాష్ట్రం 40% ఖర్చు పెట్టాలని నిధులు కేటాయించాలన్నారు. ఏదైతే చిన్న చిన్న రాష్ట్రాలు రేపు ఉపాధి హామీ పథకం లేకుండా చేసేదానికి ప్రయత్నం చేస్తున్నారు.
అన్ని జెండాలు తీసేయండి, ఏ జెండాలు పెట్టద్దు, జెండాలు మొత్తం తీసేయండి. వెహికల్ జెండాలు వద్దు, తీసేయి, మొత్తం తీసేయి.
ప్రధానంగా రైతాంగ సమస్యలు ఈరోజు గిట్టుబాటు ధర లేకపోవటం, వాటికి కావాల్సినటువంటి ఏదైతే స్వామినాథన్ కమిషన్ చెప్పినట్టు వాటికి సీటు ప్రకారం వాళ్ళకి ఇవ్వటం జరగటం లేదు. కేరళ లాంటి రాష్ట్రాల్లో మనం చూసాం, వాళ్ళకి సబ్సిడీలు ఇస్తున్నారు, రైతాంగాన్ని ఆదుకుంటున్నారు, కార్మికుల యొక్క చట్టాలు అమలుపరుస్తున్నారు. ఈడ ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నప్పుడు ఏదైతే కార్మికులు పోరాడి సాధించుకున్న హక్కుల్ని ఈరోజు బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం తొలగించేదానికి ప్రయత్నం. అందుకే ఈ సమ్మె జయప్రదమైన దేశవ్యాప్తంగా జరుగుతుంది. దీన్ని జయప్రదం చేసేదానికి కార్మిక వర్గం అన్ని రకాల ఉపాధి హామీ కానీ, లేదా అంగన్వాడీ, ఆశా వర్కర్సు, ఇట్లాంటి స్కీమ్ వర్కర్స్ కూడా వాళ్ళ వేతనాలు కూడా ఈరోజు పెంచలేదు. అనేక పోరాటాలు చేసిన 42 రోజులు పోరాటాలు చేసినా కానీ వేతనాలు పెంచలేదు. వాళ్ళని పర్మనెంట్ చేయాలని, అందువల్ల ఇలాంటి అనేక సమస్యల మీద ఈరోజు సమ్మె ధరలు ప్రధానంగా వేతనాలు పెరగకుండా ధరలు పెంచుతున్నారు.
ఏరా కామ్రేడ్స్, మన ర్యాలీ బయలుదేరుతుంది, దయచేసి
ఈ ధరలను అరికట్టేదానికి జీతాల యొక్క ప్రజల యొక్క జీతాలతో కార్మికుల యొక్క సమస్యలు, వ్యవసాయ కార్మికులు, రైతులు, అట్లాగనే అంగన్వాడీ, ఆశా లాంటి అనేక రైతాంగ సమస్యల మీద ఈరోజు ఈ సమ్మె జరుగుతుంది.
మెయిన్ బ్యానర్ వెనకాల ఉండాలి. అన్ని బ్యానర్లు, అన్ని బ్యానర్లు మెయిన్ బ్యానర్ వెనకాలే ఉండాలి. ఎవరు కూడా ముందుకు వెళ్ళకూడదు, బ్యానర్ దాటి ముందుకు రాకూడదు. దయచేసి అర్థం చేసుకోవాలి.
దేశవ్యాప్తంగా 10 గుర్తింపు పొందిన కార్మిక సంఘాలు ఆధ్వర్యాన సార్వత్రిక సమ్మె జరుగుతూ ఉంది.
హలో.
ఈ యొక్క సమ్మె ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2014లో అక్కడి నుంచి కార్మికుల చట్టాల మీద ఇవన్నీ ఈ చట్టాలు అవసరం లేదు, పాత చట్టాలు తీసేసి దాని స్థానంలో కొత్త చట్టాలు తీసుకొస్తానని చెప్తూ కార్మిక సంఘాలని అడగకుండా, కార్మిక సంఘాలతో చర్చించకుండా కోవిడ్ పీరియడ్లో ఆయన 29 చట్టాలని కార్మికులు ఎంతో పోరాటం చేసి సాధించుకున్న వాళ్ళ వేతనాలకు సంబంధించిన కానీ వాళ్ళ హక్కులకు సంబంధించిన చట్టాలని రద్దు చేసి దాని స్థానంలో 4 కోడ్లు తీసుకొచ్చి పెట్టడం ఏంటంటే, ఈ ఉద్దేశం ఏంటంటే కార్మికుల హక్కులను తొలగించాలి చేయాలా. కార్మికులందరూ కూడా ఎర్రజెండా నీడలో ఉన్నారు. ప్రధానంగా ఈ దేశంలో కార్మికులు ఎర్రజెండా నీడలో ఉన్నారు. ఈ ఎర్రజెండాని లేకుండా చేయాలంటే ముందు ఈ కార్మికులు దెబ్బ కొట్టాలనే ఉద్దేశం తప్ప ఇంకోటి కాదు. ఎందుకంటే మోడీ ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు అమలుపరచడు. ఎన్నికల్లో చెప్పరాటి ఆయన బుర్రకొచ్చిరాటి మాత్రం అమలుపరుస్తాడు. అది దాని మీద అది కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో చేయడు. ఆయన ఒక నియంతలాగా ఈ యొక్క ఎవరిని అడగకుండా, పార్లమెంట్లో చర్చించకుండా, లేదంటే కార్మిక సంఘాలతో చర్చించకుండా, ప్రతిపక్ష పార్టీతో చర్చించకుండా చేస్తూ ఉన్నాడు. ఇవాళ కార్మికులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ యొక్క కొత్త కోడ్ల వల్ల వాళ్ళకు వాళ్ళ హక్కులు పోతాయి. వాళ్ళు ఎక్కడంటే గుర్తింపు పోద్ది. కొత్తగా సంఘాలు పెట్టాలంటే అనుమతి లేదు. సమస్యలు వస్తే వాళ్ళు కోర్టుకు పోయి ఇది కూడా హక్కును కూడా హరించే పద్ధతిలో చేస్తున్నాడు. దీనికి వ్యతిరేకంగా కార్మిక సంఘాలందరూ కూడా దేశవ్యాప్తంగా ఈ యొక్క సమ్మెని ఈరోజు దీంట్లో బ్యాంకు ఉద్యోగులు బ్యాంకులు మూతపడ్డాయి. ఈరోజు అనేక సంస్థలు, ప్రభుత్వ సంస్థలు మూతపడ్డాయి. ఇవన్నీ కూడా ఈరోజు కార్మికులు వీధులెక్కారు. దేశవ్యాప్తంగా జరుగుతుంది. ఇది రాబోయే రోజుల్లో మోడీ ప్రభుత్వానికి దించేదానికి ఇది ఒక ప్రారంభం అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, మోడీ అయినా ఇప్పటికైనా ఆయన పద్ధతులు మార్చుకోవాలా, పేద ప్రజల యొక్క వాళ్ళ అవసరాలు తీర్చాలా, వాళ్ళ అభ్యున్నతి చూడాలా. చట్టాల పేర్లు మార్చుకుంటూ, లేదంటే వీధుల పేర్లు మార్చుకుంటూ, లేదంటే రాష్ట్రాల పేర్లు మార్చుకుంటూ ఉంటే కాదు. ఈ యొక్క దేశ నిరుద్యోగ సమస్య, నిరుద్యోగుల తలరాతలు మార్చండి, పేద ప్రజల తలరాతలు మార్చండి, రైతాంగం యొక్క తలరాతలు మార్చండి. అంతేగాని చట్టాలు వీధుల పేరు మార్చుకుంటే కాదు అని చెప్పి తెలియజేస్తూ ఇది ఒక హెచ్చరికగా ఈరోజు కార్మికులందరూ ఇంత సంఖ్యలో ఈ యొక్క పోరాటానికి వచ్చారు. ప్రజలు దీన్ని బలపరచాలని చెప్పి కోరుతున్నాను.
బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్లకు అనుకూలమైనటువంటి చట్టాలు చేశారు. అట్లాగే మొన్న నవంబర్ 21వ తేదీన నోటిఫై చేశారు. రేపు ఏప్రిల్ 1వ తేదీ నుంచి అమలు చేస్తూ ఉన్నారు. పోరాడి సాధించుకున్నటువంటి వర్క్మెన్ కాంపన్సేషన్ యాక్ట్ 1923లో సాధించుకుంది కార్మిక వర్గం. సంఘం పెట్టుకునేటటువంటి యాక్టు 1926లో సాధించుకుంది. పేమెంట్ ఆఫ్ వేజెస్ యాక్టు 1936లో సాధించుకున్నారు. ఈ చట్టాలన్నింటినీ కూడా రద్దు చేసి ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్పొరేట్లకి దాసోహం అంటూ వాళ్ళకి అనుకూలమైనటువంటి కోడ్లు చేయడం తప్పుగా కార్మిక వర్గం భావిస్తూ ఉంది.
కామ్రేడ్స్ ఎవరు నెట్టుకోవద్దు, రెండు లైన్లుగా రావాలి, చాలా క్రమశిక్షణగా రావాలి.
దానికి నిరసనగా ఈరోజు దేశవ్యాప్తంగా కార్మికులు వీధుల్లోకి వచ్చి సమ్మె చేస్తున్నారు. వీళ్లకు మద్దతుగా రైతుల నడ్డి విరగ్గొట్టేటటువంటి నల్ల చట్టాలను చేశారు.
ఎవరు నెట్టుకోవద్దు, రెండు లైన్లుగా రావాలి,
వాళ్ళు కూడా, రైతాంగం కూడా ఈరోజు కార్మిక వర్గానికి మద్దతుగా దేశవ్యాప్తంగా సమ్మె చేస్తూ ఉన్నారు. ఇంతెందుకు, మన ఆంధ్ర రాష్ట్రంలో ఆర్టీసీని కూడా ప్రైవేటు పరం చేశారు.
రెండు లైన్లుగా రావాలి.
నెల్లూరు జిల్లాలో కూడా ఒక ఆర్టీసీ డిపోని ప్రైవేట్ వాళ్ళకి నిన్న సాయంత్రం ఇచ్చారు. రేపు 1వ తేదీ నుంచి ప్రైవేట్ పరిపాలన ఆర్టీసీలో కూడా సాగబోతా ఉంది. కాబట్టి వీటన్నిటికీ వ్యతిరేకంగా కార్మిక వర్గం ఈరోజు దేశభక్తి యుత సమ్మెకి పిలిపించారు. జయప్రదంగా దాదాపు 30 కోట్ల మంది దేశంలో ఈ సమ్మెలో పాల్గొనబోతున్నారు. భవిష్యత్తులో కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం వెనక్కిగా తీసుకోకపోయినట్లయితే మరింత పోరాటాలకి కార్మిక వర్గం సిద్ధమవుతుంది.
దీన్ని వచ్చేసి ప్రపంచ కార్మికుల గాన ఏకంగా అనేటువంటి సిద్ధాంతంతో ఈరోజు అన్ని రకాల కార్మిక సంఘాలు కూడా ఈ సమ్మెలో పాల్గొంటున్నాయి. ఈ విధంగా ఎల్ఐసి ఏఓఐ కూడా ప్రభుత్వ పరం చేయాలని గవర్నమెంట్ ఎల్ఐసిని ఉద్దేశంతో ఈరోజు మనం ఈ సమావేశంలో పాల్గొంటున్నాము.
మనోళ్ళు ఎవరెవరు ఉన్నారు? సాగర్ గారు
అదేవిధంగా ఎఫ్డిఏలు 100%కి వ్యతిరేకంగా కూడా మా ఎల్ఐసి ఏఓఐ యూనియన్ సిఐటి ఆధ్వర్యంలో అనేక సార్లు నిరంకుశ విధానాలకు అనేక సార్లు మేము దేశవ్యాప్తంగా కూడా ధర్నాలు చేయడం జరిగింది. అందువల్ల ఈ 4 లేబర్ కోడ్లను కూడా మేము వ్యతిరేకిస్తున్నాం. 100% ఎఫ్డిఏలను కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం మేము. అందువల్ల ప్రైవేటు పెట్టుబడులను ఉపసంహరించుకొని గవర్నమెంట్ సంస్థగానే కొనసాగాలని, గవర్నమెంట్ సంస్థలను నిర్విరామం చేయడం సరైనటువంటి విధానం కాదని కూడా తెలియజేస్తున్నాం.
మురళి పెట్టొద్దు, పాటలు పెట్టొద్దు.
ప్రతి ఒక్క గవర్నమెంట్ సెక్టార్ని కూడా ఉన్నప్పుడే అటు ప్రజలకు అందరికీ కూడా ఉపయోగపడుతుందని, అందువల్ల దీన్ని మాత్రమే కొనసాగించాలని మేము తెలియజేస్తున్నాము.
అరిగెల నాగేంద్ర సాయి గారు, అరిగెల నాగేంద్ర సాయి గారు ఎక్కడున్నా రావాలి, మురళి ముందుకు పోని.
ఈ 4 లేబర్ కోడ్లను తీసేసి పాత చట్టాలనే బ్రిటిష్ కాలం నుంచి ఉండేటువంటి పాత చట్టాలు, స్వతంత్రం వచ్చిన సాధించినటువంటి చట్టాలను మాత్రమే కొనసాగించాలని మేము డిమాండ్ చేస్తున్నాము.
బాలసుబ్రహ్మణ్యం గారు మాజీ ఎమ్మెల్సీ ఇక్కడికి రావాలి, బ్యానర్ దగ్గరికి రావాలి.
అదేవిధంగా ఎల్ఐసిలో క్లాస్ 1 క్లాస్ 2 ఉద్యోగ సంఘాలు వాళ్ళు కూడా ఉద్యోగస్తులు కూడా వాళ్ళందరూ కూడా దీనిలో పాల్గొంటున్నారు కాబట్టి వాళ్ళ యొక్క సమస్యలు కూడా పరిష్కరించాలని మేము కోరుతున్నాము.
హలో.